ఓం శాంతి శాంతి శాంతి. సహస్రశీర్ష పురుష సహస్రాక్ష సహస్రపాత్ సంభూత పృథివీరసాచ పాదా పురసాచముజాజహార చక్ర ప్రవిదాన తమేవం విద్వాన్ మృతయోధి.
nellore రూరల్ నియోజకవర్గం ఇరవై నాలుగో డివిజన్ కల్లూరుపల్లి గ్రామం కావచ్చు, హౌసింగ్ బోర్డు కావచ్చు, ఏదైతే ఇందిరమ్మ కాలనీ మిట్టా కావచ్చు, కనుపర్తిపాడు కావచ్చు, ఈ యొక్క ఇరవై నాలుగో డివిజనే కాకుండా అనికేపల్లి ప్రాంతంలో రైతులకు సైతం మేలు చేసే విధంగా దాదాపు నాలుగు కోట్ల వ్యయంతో ఈ యొక్క సబ్స్టేషన్ ఏర్పాటు. ఆనాడు అధికార పార్టీ ఎమ్మెల్యేగా నేను ఉన్నప్పుడు అనేక ప్రయత్నాలు చేసి ఈ యొక్క సబ్స్టేషన్ని శాంక్షన్ చేయించడం జరిగింది. తమాషా ఏమిటంటే, సంతోషం ఏమిటంటే, ఆ సబ్స్టేషన్ పూర్తయ్యే సమయానికి, ఆ యొక్క నాలుగు కోట్లతో ఆ సబ్స్టేషన్ పూర్తయ్యే సమయానికి దేవుడి దయ వల్ల, nellore రూరల్ ప్రజల దయ వల్ల, కార్యకర్తల నాయకుల కష్టం వల్ల మళ్ళీ నేను మూడోసారి అధికార పార్టీ ఎమ్మెల్యేగా నా చేతుల మీదుగా, అదేవిధంగా డివిజన్ కార్పొరేటర్ అరవ శాంతి చేతుల మీదుగా ఇది ప్రారంభోత్సవం చేసుకోవటం. ఆ టిడ్కో ఇళ్ల సముదాయం వద్ద ఖచ్చితంగా ఈ యొక్క సబ్స్టేషన్ అనేది చాలా చాలా ఈ యొక్క డివిజన్ అందరికి కూడా మేలు చేస్తుంది. ఆ టిడ్కో ఇళ్ళు మొత్తం పూర్తి చేసి ప్రజలకి అందించినట్లయితే ఈ టిడ్కో సముదాయమే ఒక మినీ టౌన్గా మారే అవకాశం ఉంది. ఇక్కడికి కావాల్సినటువంటి అన్ని ఏర్పాట్లు కూడా చేసేదానికి స్థానిక శాసనసభ్యుడిగా మౌలిక వసతుల కల్పన కావచ్చు, అన్నీ కూడా ఏర్పాటు చేస్తామని తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చి మూడు నెలలు కాల మూడు నెలలు కాకముందే nellore రూరల్ నియోజకవర్గంలో అటు డ్రైన్ల, రోడ్ల, కరెంటు స్తంభాల, సబ్స్టేషన్ల, తాగునీటి పథకాల తేడా లేకుండా ప్రజలకు ఏదైతే అవసరమో వాటన్నిటి మీద ఆ మౌలిక సదుపాయాల కల్పన మీద మొత్తం కూడా ప్రత్యేక దృష్టి సారించడం జరిగింది. ఆ దిశగా ముందుకు సాగుతూ ఉన్నాం. అన్ని పనులు కూడా వేగవంతంగా జరుగుతున్నాయి. గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దూరంగా జరిగిన తర్వాత ఆ పదహారు నెలలు ఇక్కడ నాయకత్వం వహించినటువంటి వ్యక్తులు కేవలం టెంకాయలు కొట్టేదానికి, ప్రారంభోత్సవాలు చేసేదానికి, అభివృద్ధి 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 అని తమకు తామే చప్పట్లు కొట్టుకోవడం తప్ప, మనకి బయట వాళ్ళు చప్పట్లు కొట్టాల, మనల్ని మనం చేసే పనులు చూసి బయట వాళ్ళు శభాష్ అనాల, అంటే ప్రజలు శభాష్ అనాలా, ప్రజలు చప్పట్లు కొట్టాలా. అలా కాకుండా ఒక బ్యాండ్ బ్యాచ్ వేసుకొని అభివృద్ధి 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 అని తమకు తామే చప్పట్లు కొట్టుకుని కేవలం టెంకాయలు కొట్టడం తప్ప, శంకుస్థాపనలు చేయటం తప్ప ఎక్కడా లేదు. అందుకే ప్రజలు విఘ్నులు, ప్రజలు తెలివిగలవాళ్ళు. అందుకే వరుసగా మూడోసారి nellore రూరల్లో నేను పోటీ చేసిన ముప్పై ఆరు వేల ఓట్ల భారీ ఆధిక్యం అందించారు. ఆ ముప్పై ఆరు వేల ఓట్ల భారీ ఆధిక్యంలో ఈ డివిజన్లో కూడా అతి భారీ మెజార్టీ ఈ డివిజన్లో కూడా అతి భారీ మెజార్టీ రావడం జరిగింది. చాలామంది ఈ డివిజన్లో కొంతమంది మేము పెద్ద ఫైల్ మనలమే, మేము పెద్ద కథ, మేము పెద్ద సంగతి, మేము లేస్తే మనుషులం కాదు, తిప్పేస్తాం, చుట్టేస్తాం, రకరకాల మాటలు మాట్లాడారు. నిజమే, చుట్టేశారు. ఎవరిని ఎవరు చుట్టారంటే ఆ పెద్ద ఫైల్మాన్లు అని చెప్పుకున్న వ్యక్తుల్ని ఈ డివిజన్ ప్రజలు చుట్టేసి, మీరు పాండ్రా స్వామి, మీరు మాకు వద్దు, మాకు పిలిస్తే పలికే ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అని చెప్పని భారీ మెజార్టీ ఈ డివిజన్లో ఇవ్వటం జరిగింది. అందుకే నేను ఒకటే చెప్తూ ఉన్నా, ఒకే నియోజకవర్గంలో వరుసగా మూడోసారి ఎమ్మెల్యే కావటం అంటే, అది కూడా ముప్పై ఆరు వేల ఓట్ల భారీ మెజార్టీ అంటే, అది కూడా ఆహా ఓహో నేను మహానాయకుడిని, నాకు ఓటమి లేదు, నాకు తిరుగులేదు, అక్కడేసినా ఇక్కడేసినా ఎక్కడేసినా నేనే, నేనేంది నేనేంది నువ్వేందో ప్రజలు చూపించారయ్యా, నువ్వేందో ప్రజలు చూపించారు. ముప్పై ఆరు వేల ఓట్ల భారీ మెజార్టీ ఈ జిల్లాలో అందించారు. ఈ యొక్క రూరల్ నియోజకవర్గంలో ఈ జిల్లాలో పది స్థానాలుంటే మూడో స్థానం అత్యధిక మెజార్టీలో nellore రూరల్, మొదటి స్థానం సిటీ పొంగూరు నారాయణ గారు అయితే, రెండో స్థానం కోవూరు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు అయితే, మూడో స్థానం nellore రూరల్లో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి అందించారు. ముప్పై ఆరు వేల ఓట్ల భారీ మెజార్టీ. కాబట్టి మీకు సాకులు కూడా దొరకవు. అదేదో ఐదు వేలు పదివేలు మూడు వేలు రెండు వేలతో గెలిచుంటే ఏదో గాలి మేము ఓడిపోయామని సర్ది చెప్పుకోవచ్చు. కానీ ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి సాకులు కూడా దొరకవు. ఎందుకంటే ముప్పై ఆరు వేల ఓట్ల భారీ మెజార్టీ కాబట్టి సాకులు కూడా దొరకవు. ఎందుకు చెప్తున్నానంటే నేనేమి అహంకారంతో పొంగిపోవటంలే, అహంకారంతో ఆ రోజు కూడా ఏదైతే అధికారం లేదని కుంగిపోలా, ప్రజల్లో ఉన్న ప్రజలని నమ్ముకుంటే, ప్రజలకు అణిగిమణిగి ఉంటే, ప్రజలకి పిలిస్తే పలికే ఎమ్మెల్యేగా ఉంటే, ప్రజల సమస్యలు నిరంతరం పరిష్కారం చేస్తే, ప్రజలు ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తుకుంటే, కార్యకర్తల్ని స్నేహితుల్లా చూస్తే, పక్కనుండే నాయకుల బాగోగులు చూస్తే ఎప్పటికీ విజయం ఉంటుంది. దాంట్లో ఎలాంటి అనుమానంలే. దాన్ని నమ్మేవాడిని నేను. కానీ ఎలక్షన్లు ఇప్పుడు వచ్చి ఆ ఇరవై రోజుల పాటు తమకు తాము తమకు తాము తమకు తాము భజన కొట్టుకొని అభివృద్ధి అభివృద్ధి అభివృద్ధి, ఎక్కడ స్వామి అభివృద్ధి నాకు అర్థం కావట్లేదు. టెంకాయలు కొట్టారు తప్ప, శంకుస్థాపనలు చేశారు తప్ప, ఆహా ఓహో అన్నారు తప్ప ఎక్కడ అభివృద్ధి? అందుకే ప్రజలు మీకు స్పష్టమైన తీర్పునిచ్చారు.
దత్తాసి తమేవ సర్వం ఖల్విదం బ్రహ్మాసి త్వం సాక్షాదా.
ఓకేనా? Okay sir.
నమస్కారం అండి, నా పేరు సుబ్బనాచారి. ఇంటీరియర్ రంగంలో ముప్పై ఐదు సంవత్సరాల అనుభవంతో ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటిసారిగా మన నెల్లూరులో కంప్లీట్ ఇంటీరియర్ డిజైన్ ఎక్స్పీరియన్స్ కోసం మీ ముందుకు తెచ్చాము. అదే మా ఎస్బి హోమ్ జోన్. మీ ఇంటి ఇంటీరియర్స్ కోసం మీరు ఎన్నో చోట్ల చూసుంటారు. మా ఎస్బి హోమ్ జోన్లో బెస్ట్ ప్రైస్, బెస్ట్ క్వాలిటీతో పాటు మీరు ఎక్కడా చూడని డిఫరెంట్ డిజైన్స్ అన్నీ మీ ముందుకు తెచ్చాం. మేము ఒక్కసారి ప్రోడక్ట్ చేసిన తర్వాత లైఫ్ లాంగ్ ఏ సమస్య వచ్చినా ఎల్లప్పుడూ మా సర్వీస్ సపోర్ట్ మీకు వంద శాతం ఉంటుంది. నా కల మీకు ఒక అందమైన ఇంటీరియర్ని ఇవ్వటం. మరి మీకు కూడా మీ ఇంటిని మరింత అందంగా చూసుకోవాలనుకుంటే జస్ట్ ఒకసారి విజిట్ చేయండి S B home zone.
S B Home Zone, Mini Bypass Road, opposite T D P office, Nellore.